మీరు ఫోటోలో చూస్తున్న ఆవిడ పేరు లక్ష్మి. ఈమె వయసు 45 సంవత్సరాలు ఉంటాయి. పూర్తి వివరాలకు వెళ్దాం. లక్ష్మి గారికి పెళ్ళి 20 సంవత్సరాలు అవుతుంది. ఈమెకు ఒక పాప. ఆవిడ మ్యారేజ్ చేసుకుని సెటిల్ అయ్యారు. లక్ష్మి గారి భర్త యాక్సిడెంట్లో చనిపోయారంట. ఈమె ఒంటరిగా ఉంటున్నారు. ఈమె భర్త వడ్డీ వ్యాపారం చేసేవాడు అంటున్నారు. తన భర్త చనిపోవడంతో వడ్డీలు వసూలు కావడం లేదు. ఈవిడకు వయసు మీద పడుతుండడంతో ఏ పని చేసుకోలేకపోతుంది. కాబట్టి నమ్మకస్తుడైన వ్యక్తి కావాలంటండి. తన భర్త వదిలేసిన వడ్డీ వ్యాపారం చూసుకోవాలి. ఇంట్లో పనులు కూడా చేసి పెట్టాలంట. భార్యతో పాటు మా ఇంట్లోనే ఉండొచ్చు, రూమ్ కూడా ఇస్తాము. మా ఇంట్లోనే ఉంటూ అన్ని పనులు చేసి భార్యాభర్తలు ఇద్దరు కావాలి. నెలకు జీతం కూడా 40,000 వరకు ఇస్తాను. ఫుడ్ కూడా ఫ్రీగా పెడతాం. జాబ్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఆఫర్ని కాదనకండి. అలాగే మంచి ఛాన్స్ మిస్ చేసుకోకండి. మీ నెంబర్ని మెసేజ్ చేస్తే మేము ఆవిడకి ఫార్వర్డ్ చేస్తాము. జాబ్ లేక ఈ జాబ్ మీకు నచ్చకపోతే మన ఛానల్లో ఇలాంటి ఆఫర్స్ చాలా ఉన్నాయి. ఒకసారి అయితే ఛానల్ని విజిట్ చేయండి. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.